Hi viewers, welcome back to Swethas Thoughts. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను హాఫ్ కేజీ మటన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చెక్క, లవంగ, యాలకులు అలాగే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయాక మనం ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్న మటన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మటన్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని మనకి కర్రీకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేశాక మనం కుక్కర్ని మూత కప్పేసి ప్రెషర్ పెట్టాలి. ఒక త్రీ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాక కుక్కర్ ప్రెషర్ తీసేసి కుక్కర్ని ఓపెన్ చేసి చూస్తే మనకి మటన్ అన్నది ఎంతో చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసేసి అలాగే గ గసగసాలు ఉంటాయి కదా, గసగసాలని కూడా పేస్ట్ లాగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ గసగసాలు వేయడం వల్ల కర్రీ అన్నది చాలా టేస్టీగా అలాగే గ్రేవీగా ఉంటుంది. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి అండ్ సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మరొకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చివర్లో ఒక గుప్పెడు పుదీనా ఆకులు అలాగే గుప్పెడు కర కొత్తిమీర ఆకులు యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ఆఖరిలో ఒక స్పూన్ గరం మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా గరం మసాలాను కూడా యాడ్ చేసి మరొకసారి కలుపుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా గ్రేవీగా mutton curry అనేది రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.